నమస్తే, నేను మధు. మనం తాగే నీళ్లు ఏదైతే can water తెప్పించుకొని తాగుతున్నామో ఈ సేఫా అన్నది ఒక క్వశ్చన్ మార్క్ వచ్చింది. ఎందుకంటే లేటెస్ట్గా GHMC వాళ్ళు, FSSAI వాళ్ళు ఎవరైతే ఉన్నారో మనకి ఫుడ్ సేఫ్టీ వాళ్ళు, వీళ్ళందరూ వాటర్ కొన్ని కొన్ని ఏరియాలలో RO వాటర్ చెక్ చేస్తే వాళ్ళు RO ట్రీట్మెంట్ అంటే రివర్స్ ఆస్మోసిస్ అని ఉంటుంది, రివర్స్ ఆస్మోసిస్ ట్రీట్మెంట్ చేయట్లేదు అన్నది ఒకటి, ఈ TDS content అనేది చాలా ఎక్కువ ఉంటుంది అన్నది ఒకటి, తర్వాత అన్ఫిల్టర్ వాటర్నే జస్ట్ వాళ్ళు ప్యాక్ చేసి పంపించేస్తున్నారు అనేది తెలుస్తూ ఉంది. సో దీనివల్ల ఏమవుతుంది అంటే మనకి ఒకటి డబ్బులు లాసు, మనం ఏదో ఫిల్టర్ వాటర్ తాగుతున్నాం అనే ఫీలింగ్లో ఉంటాము. ఇంకోటి ఏంటంటే లేనిపోని అంటే ఈ అన్ఫిల్టర్డ్ వాటర్ లేకపోతే వీటి ప్రాసెస్ ట్రీట్మెంట్ చేయకపోవడం వల్ల ఏమవుతుంది అంటే వాటిలో ఏదైతే ప్యాథోజన్స్ బ్యాక్టీరియా ఉంటే వాటి వల్ల ఇన్ఫెక్షన్స్ వచ్చేసి మనకి ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. సో జనరల్గా ఏంటంటే మనకి ట్యాప్ వాటర్ వచ్చేటప్పుడే గవర్నమెంట్ జనరల్ ఫిల్టర్ చేసి పంపిస్తూ ఉంటాయి కాబట్టి ట్యాప్ వాటర్ కానివ్వండి, మున్సిపల్ వాటర్ కానివ్వండి, లేకపోతే మీకున్న మీ ఇంట్లో ఉన్న RO water కానివ్వండి అంటే మీరు వాడుకోండి. లేని వాళ్ళు ట్యాప్ వాటర్ ఉండేది ఉంటే వాటి ప్రాపర్గా బాయిల్ టెంపరేచర్ తీసుకొచ్చుకొని 100 డిగ్రీస్కి బాయిల్ చేసుకొని కాచి చల్లార్చిన నీళ్ళు అన్నది ఎప్పుడైనా శ్రేయస్కరం. ఎందుకంటే చాలా వరకు ప్యాథోజన్స్ బ్యాక్టీరియా దాంట్లో ఏవైతే ఉంటాయో అవన్నీ చనిపోతాయి. సో మీరు వాటర్ విషయంలో జాగ్రత్త వహించాలని చెప్పేసి అని కోరిక.